మన సోషల్ మీడియా ప్రధానంగా జరుగుతున్నటువంటి గొడవ ఏంది అంటే, మన తెలుగు సినీ నటుడు శివాజీ మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంతమంది తప్పు పట్టి మాట్లాడుతున్నారు, కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు. ఇది జరుగుతున్నటువంటి వివాదం వివాదం దాంట్లో అన్వేష్ మాట్లాడింది ఏంటి అంటే, ఏ టీషర్ట్లు వేసుకోవడం వల్ల వాళ్ళు ఆకర్షితులయ్యి రేప్ చేసిర్రని. ఇప్పటి జనరేషన్కి అప్పటి చరిత్రలు తెలియని జనరేషన్ చూస్తే నిజంగానే అలా జరిగిందేమో అని అనుకుంటారు. వాస్తవానికి మన భారత పుణ్యస్త్రీలకి ఎలాంటి నష్టం జరగకుండా కాపాడుకున్న హీరోలు ఉన్నారు, కాపాడుకున్నారు. వాళ్ళని టచ్ చేసిన దాఖలాలు ఎక్కడా లేవు. వాళ్ళ శీలానికి నష్టం చేసినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. కేవలం కొన్ని పరిస్థితుల కారణంగా వ్యక్తిగత అహం దెబ్బతిని అవమానకరంగా అనిపించడం కారణంగా అటు ద్రౌపదికి ఇటు సీతాదేవికి ఏర్పడ్డ పరిస్థితులే తప్ప వాళ్ళను టచ్ చేసినటువంటి పరిస్థితులు, అవకాశాలు, సందర్భాలు ఎక్కడా లేవు. వాళ్ళను కాపాడుకున్న హీరోలు ఉన్నారు, కాపాడుకున్నారు. అది ఈ విషయం ఇప్పటి జనరేషన్కి తెలియని వాళ్ళు అన్వేష్ చెప్పినటువంటి విషయాలు వాస్తవమేమో, వాళ్ళను కాపాడుకునే హీరో లేక వాళ్ళు అలా చేశారేమో అని అనుకుంటారు. కానీ అక్కడ అది ఏం జరగలేదు. వాళ్ళను ఎవ్వడూ టచ్ చేయకుండా కాపాడుకున్న హీరోలు ఉన్నాడు. అక్కడ కృష్ణుడు ఉన్నాడు, ఇక్కడ రాముడు ఉన్నాడు. కాబట్టి వాళ్ళకి ఎలాంటి నష్టం జరగలేదు. వాళ్ళను వాళ్ళని ఎవరు టచ్ కూడా చేయలేదు. అంత కెపాసిటీ ఉండి కాపాడుకున్న హీరోలు ఉన్నారు అక్కడ. మా అన్వేష్ మాట్లాడిన మాటలు కొంచెం చరిత్రలు తెలియని వాళ్ళని తప్పుదోవ పట్టించే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ విషయాన్ని చాలామంది గ్రహించారు, తప్పకుండా గ్రహించాలి. ఎందుకంటే ఇక్కడ జరిగింది ఏంటంటే, సైకలాజికల్గా వాళ్ళకి వ్యక్తిగతంగా అహం దెబ్బతినడం వల్ల, కొన్ని పరిస్థితుల కారణంగా వాళ్ళ అహం దెబ్బతిని అవమానకరంగా అవమానంగా అనిపించడం వల్ల ఆ ఎమోషన్లో వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు, చేసినటువంటి తప్పులు అవి అంతే. వాళ్ళను టచ్ చేయడానికి ఏ హీరో కూడా అవకాశం ఇవ్వలే, అంత ధైర్యం కూడా వాళ్ళకి లేదు అక్కడ. వాళ్ళని కాపాడుకున్నారు. మన రాముడు, కృష్ణుడు ప్రతి దాంట్లో మానసిక పరమైనటువంటి లోతులు ఉంటాయి. మనిషి ఏ కారణం చేత ఏ పని చేయగలిగిండు, ఏ పని చేసిండు, ఎటువైపు వెళ్ళిండు అనేది అర్థం చేసుకోవాలి. ఎలా పడితే అలా మనకు నచ్చింది, మనకు తోచింది ఊహించుకొని మాట్లాడడం కాదు. ఇప్పుడు శివాజీని అవమానించిండు, గరికపాటి గారిని అవమానించిండు, దానికి తోడు సీతాదేవి ద్రౌపదులను కూడా అవమానించిండు. ఇక్కడ జరిగింది వేరు. వాళ్ళ వ్యక్తిగత అహం దెబ్బతిని నేను అవమానపడ్డాను, నాకు అవమానం జరిగింది, నేను గెలవాలనే అహంకారంతో చేసిన పనులు అవి. వీళ్ళ ప్రవర్తన బాగాలేక వీళ్ళు ఎలా పడితే అలా ప్రవర్తించడం వల్ల అట్రాక్ట్ అయిపోయి వాళ్ళు అలాంటి తప్పుడు పనులు చేసారు అన్నట్టుగా అన్వేష్ మాట్లాడింది. మీనింగ్ అదే, ఏ టీ షర్ట్లు వేసుకోవడం వల్ల రేపులు జరిగినాయి అని చెప్పేసి మాట్లాడింది. అంటే వాళ్ళు ఏదో అలా ఆకర్షించడం వల్ల అలా చేసిరు అన్నట్టుగా మాట్లాడింది. కానీ అక్కడ జరిగింది అది కాదు. కేవలం వాళ్ళ అహం దెబ్బతీయడం వల్ల నాకు అవమానం జరిగిందని, ఆ అవమానాన్ని తిప్పికొట్టడానికి నేను గెలవాలనే ఉద్దేశంతో వాళ్ళు అహంకారంతో చేసినటువంటి పనులే తప్ప అక్కడ ఏం జరగల. వాళ్ళని టచ్ చేసిన సందర్భాలు ఎక్కడా లేవు. ఎవరు టచ్ చేయలే వాళ్ళను. వాళ్ళను కాపాడుకున్న హీరోలు ఉన్నారు, వాళ్ళ వెనకాల మంచి బలమైన హీరోలు ఉన్నారు. ఆ హీరోలు వాళ్ళని కాపాడుకున్నారు అంతే. పాపం ఏం తెలియని ఇప్పటి జనరేషన్ వల్ల అందులో వాస్తవాలు గవే కావచ్చు అనుకుంటారు తప్ప తప్పుడు మెసేజే వెళ్తుందే తప్ప రైట్ మెసేజ్ అనేది అందదు. కాబట్టి ఈ విషయం నేను చెప్తున్నా, అక్కడ జరిగింది అహం దెబ్బ తినడం వల్ల వాళ్ళకు అవమానం జరిగింది. అవమానాన్ని తిప్పికొట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు అహంకారంతో చేసినటువంటి తప్పులే అక్కడ ద్రౌపది విషయంలో కానీ సీతాదేవి విషయంలో కానీ. అయినా వాళ్ళను ఎవడు టచ్ చేసే అవకాశాలు ఏ హీరో ఇయ్యాలి. అక్కడ కృష్ణుడు ఇవ్వలేదు, ఇక్కడ రాముడు ఇవ్వలేదు, కాపాడుకున్నారు కదా వాళ్ళను. నేను చెప్పేది ఏంటంటే కొన్ని పరిస్థితుల్లో వాళ్ళ అహం దెబ్బతిని, కొన్ని పరిస్థితుల్లో వాళ్ళ వ్యక్తిగత అహం దెబ్బతిని దాని కారణంగా నేను అవమానపడ్డాను, అవమానాన్ని తిప్పికొట్టాలనే ఉద్దేశంతో నేను గెలవాలనే అహంకారంతో చేసినటువంటి పనులు తప్ప అక్కడ వీళ్ళు చెడుగా ప్రవర్తించడం, చెడుగా నడుచుకోవడం వల్ల వీళ్ళకి ఆకర్షితులై వాళ్ళు అలాంటి తప్పుడు పనులు చేయలే. ఇది గుర్తుంచుకోవాలి.